శ్రీకాకుళం రామలక్ష్మణ జంక్షన్ వద్ద అఖిల భారత విద్యార్థి సమైక్య AISF ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న మూడు వేల ఐదు వందల ఎనభై కోట్ల ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ విడుదల చేయాలని నిరసన చేయడం జరిగింది. ఈ సందర్భంగా AISF రాష్ట్ర సహాయ కార్యదర్శి ఎన్ నాగభూషణం, జిల్లా ప్రధాన కార్యదర్శి సిహెచ్ రవికుమార్ మాట్లాడుతూ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నెలలు గడుస్తున్న విద్యా దీవెన, వసతి దీవెనలను మార్చినది కానీ ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు పెండింగ్లో ఉన్న బకాయిలను చెల్లించడంలో అలసత్వం వహిస్తుంది. అందువల్ల విద్యార్థులు తీవ్ర మానసిక ఒత్తిడికి విద్యా సంస్థల యాజమాన్యాల వద్ద నుండి గురవుతున్నారు. ఇప్పటికే విద్యా సంవత్సరం పూర్తి చేసుకుని ఫీజులు చెల్లించలేక, కళాశాలలోనే సర్టిఫికేట్ల నుంచి ఉన్నత విద్య చదవలేక, మరో పనికి వెళ్ళలేక తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఆ మేరకు ప్రభుత్వ లెక్కల ప్రకారం యాజమాన్యాల వద్ద ఏడు లక్షల విద్యార్థుల సర్టిఫికెట్లు ఉంచారు. యాజమాన్యాల దగ్గర సర్టిఫికెట్ ఉండడం ఎవరికి ప్రయోజనం? మరో పక్కన ప్రభుత్వ యాజమాన్యాలందరికీ పూర్తిగా చెల్లిస్తాం, విద్యార్థులకు అడ్మిషన్ సమయంలో, పరీక్షల సమయంలో ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు పెట్టకూడదు అనే స్పష్టమైన ఆదేశాలు లేకపోవడం వల్ల విద్యార్థుల వద్ద నుండే పేరు మోసిన కళాశాలలో ముక్కు పిండిని వసూలు చేస్తున్నారు. ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ యంత్రాంగం వీటన్నిటినీ చూస్తూ ఉన్నారు తప్ప కార్యాచరణ సిద్ధం కావడం లేదు. ఉన్నత విద్యా రంగానికి సంబంధించి జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ పై కూటమి ప్రభుత్వం నోరు మెదపడం లేదు. విద్యా సంస్థల అమలై విశ్వవిద్యాలయాలు, వాటి అనుబంధ ప్రైవేట్ కళాశాలలో ఫీజు అడ్మిషన్స్ కేవలం రీయింబర్స్మెంట్ అందకపోవడం వల్ల పది లక్షల మంది విద్యార్థులు ఉన్నత విద్యకు దూరం అవుతున్నారు. కాబట్టి ప్రభుత్వం పెండింగ్లో ఉన్న బకాయిలను విడుదల చేయాలి, జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ రద్దు చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో AISF నాయకులు పూర్ణరాజు, ప్రవీణ్, రమేష్ కుమార్, శ్రీను, దుర్గాప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
లో ఉన్నాయి. ఇప్పటికే పరీక్షల సమయం దగ్గర పడతా ఉంది. పరీక్షల సమయం దగ్గర పడుతున్న తరుణంలో పూర్తి స్థాయి ఫీజు కట్టండి, హాల్ టికెట్లు ఇవ్వమని చెప్పేసి కళాశాల యాజమాన్యాలు బెదిరిస్తూ కొనసాగుతూ ఉన్నారు. ఏదైతే పరీక్షల సమయం దగ్గరికి వచ్చేసరికి విద్యార్థులపైన ఎటువంటి ఒత్తిడి లేకుండా ఖచ్చితంగా ఒకేసారి ఫీజు రియంబర్స్మెంట్ రిలీజ్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్త ఆందోళనలు కాదు, విజయవాడకి చలో విజయవాడ పిలుపునిస్తామని కూడా సందర్భంగా తెలియజేస్తూ, నా పేరు నాగభూషణ్, AISF రాష్ట్ర సహాయ కార్యదర్శి.
అఖిల భారత విద్యార్థి సమాఖ్య AISF రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా ఈరోజు శ్రీకాకుళం రామలక్ష్మణ్ జంక్షన్ లో నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. మరి ఏదైతే మాట తప్ప మడం తిప్పమని చెప్పి గత ముఖ్యమంత్రి విద్యార్థులకు మోసం చేశారు. మరి ఎన్డీఏ కూటమి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో రాగానే మూడు వేల నాలుగు వందల ఎనభై కోట్లు విద్య దీవెన, వసతి దీవెన, ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేస్తామని చెప్పి యువగళం పాదయాత్రలో లోకేష్ గారు హామీ ఇచ్చారు. మరి వంద రోజులు అయింది, ఉత్సవాలు జరుపుకున్నారు. కానీ విద్యార్థి సమస్యలు కనీసం పట్టించుకోకుండా విద్యార్థులకు బకాయిలు ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయకుండా కాలయాపన చేస్తున్నారు. ఈ సందర్భంగా AISF గా ఈ కూటమి ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిక జారీ చేస్తున్నాం. తక్షణమే ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయకపోతే రానున్న నూతన సంవత్సరాన్ని ఉద్యమ ఉద్యమ సంవత్సరంగా మేము తీర్చిదిద్దుమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఏదైతే విద్యార్థులకు, పీజీ విద్యార్థులకు శాపంగా మారేటువంటి జీవో నెంబర్ డెబ్బై ఏడును తక్షణమే రద్దు చేయాలని చెప్పి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ గా మేము కోరుతున్నాం. నా పేరు సిహెచ్ రవి, AISF జిల్లా ప్రధాన కార్యదర్శి.